రాష్ట్ర ప్రభుత్వాన్ని స్పష్టంగా పెన్షన్ల విషయం పైన ఒక విషయాన్ని నేను అడగాలనుకుంటున్నాను. డిసెంబర్ నుంచి కొత్త పెన్షన్లు విడుదల చేయబోతున్నారు. అయితే గైడ్ లైన్స్ మాత్రము పాతవే. గత ప్రభుత్వంలో ఏదైతే గైడ్ లైన్స్ ఉన్నాయో అదే గైడ్ లైన్స్ని ఈ యొక్క ప్రభుత్వంలో కూడా సేమ్ క్రైటీరియా చూపిస్తున్నారు. అయితే దివ్యాంగుల విషయం పైన రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి దృష్టి పెట్టింది? గతంలో Six Step వాలిడేషన్ అనే పేరుతో కొన్ని వేల పెన్షన్లు దివ్యాంగులవి, అర్హులైన వారివి తీసివేశారు. వారికి ఏ విధంగా మళ్ళీ న్యాయం చేయగలరు? ఇప్పుడున్న ప్రభుత్వంలో ఉన్నవారే ఆనాడు Six Step వాలిడేషన్లో పెన్షన్ కోల్పోయిన వారి నిమిత్తం ధర్నాలు చేశారు, రాస్తారోకలు చేశారు, వారిపైన వారి విషయం పైన పోరాడారు. అయితే ఇప్పుడు ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, వారిని ఏ విధంగా చూడబోతున్నారు? Six Step వాలిడేషన్ అంటే అందరికీ అర్థమైన అంశం ఏంటి? కరెంటు బిల్లు 300 యూనిట్ల కంటే ఎక్కువ వస్తే పెన్షన్ తీసేస్తారు, భూమి ఎక్కువ ఉంటే పెన్షన్ తీసేస్తారు, చిన్న ఉద్యోగం 10,000 రూపాయలు, 12,000 రూపాయలు వేతనం ఉన్న ఉద్యోగస్తుడు ఎవడైనా కుటుంబంలో ఉంటే పెన్షన్ లేపేస్తారు. ఇలాంటి గైడ్ లైన్స్తో ఉన్న పాత Six Step వాలిడేషన్ క్రైటీరియాతోటే మళ్ళీ డిసెంబర్లో కొత్తగా ఇచ్చిన పెన్షన్లో అదే వైఖరిని అవలంబిస్తే దానివలన ప్రయోజనం ఏమిటి అన్నది నా వాస్తవిక ప్రశ్న. కాబట్టి దీనిపైన రాష్ట్ర ప్రభుత్వం దృష్టి పెట్టాలి, సీఎం చంద్రబాబు నాయుడు గారు దృష్టి పెట్టాలి. కాబట్టి కొత్త పెన్షన్లు జారీ చేసేటప్పుడు ఆ పాత G.O ని కొద్దిగా దృష్టిలో ఉంచుకొని దానిపైన ఒక నిర్ణయం తీసుకోవాలనేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నాం.